అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భాగవత కథలలో ధ్రువుని కథను చెప్పుకుందాం. స్వయంభువు మనువు భార్య శతరూప. వారికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. వారిలో ఉత్తానపాదునకు సునీతి, సురుచి అని ఇద్దరు భార్యలు. ఉత్తానపాదునికి సునీతి వలన ధ్రువుడు అనే పుత్రుడు, సురుచి వలన ఉత్తముడు అనే కుమారుడు కలిగారు. ఉత్తానపాదునికి చిన్న భార్య అయిన సురుచి అంటే ప్రేమ అధికం. అందువలన ఎక్కువ కాలం సురుచి మందిరంలోనే ఉండేవాడు. ఆ కారణం చేత సురుచి కుమారుడైన ఉత్తమునికి ఉత్తానపాదుని దగ్గర చనువు ఎక్కువగా ఉండేది. ఒకరోజు సురుచి మందిరంలో ఉత్తానపాదుడు ఉత్తముని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడిస్తున్నాడు. ఆ సమయానికి ధ్రువుడు అక్కడికి వచ్చాడు. తమ్ముడైన ఉత్తముడు తండ్రి తొడపై కూర్చొని ఆడుకోవటం గమనించాడు. వెంటనే వెళ్ళి తాను కూడా తండ్రి ఒళ్ళోకి ఎక్కి కూర్చున్నాడు. ధ్రువుడు తన కుమారునితో సమానంగా తన భర్త ఒళ్ళో కూర్చోవటం చూసి సురుచి సహించలేకపోయింది. గబగబా వచ్చి భర్త ఒళ్ళో ఉన్న ధ్రువుణ్ణి లాగిపారేసింది. తండ్రి ఒళ్ళో కూర్చునే హక్కు నీకు లేదు, ఎప్పుడూ ఇటు రాకు, వెళ్ళిపో అంటూ తన మందిరం నుంచి పంపించివేసింది. జరిగిన దానికి ధ్రువుడు ఏడుస్తూ తన తల్లి సునీతి దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతినంతా చెప్పాడు. ఆమె బాధపడింది. మంచి మాటలతో అతనిని ఓదార్చింది. విష్ణుమూర్తి కథలను చెప్పి అతని మనస్సును విష్ణుమూర్తి వైపు మళ్లించింది. శ్రీహరి దయకు పాత్రుడవైతే నీకు కూడా అన్నీ లభిస్తాయి. ముందు తపస్సు చేసి ఆ విష్ణుమూర్తి అనుగ్రహాన్ని సంపాదించు అని బోధ చేసింది. తల్లి మాటలు విని తపస్సు చేయాలనే ఉద్దేశంతో ధ్రువుడు అడవికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో నారదుడు కనిపించాడు. ధ్రువుని సంకల్పాన్ని తెలుసుకున్నాడు. నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. నిష్ఠతో జపిస్తే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమవుతాడని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ధ్రువుడు యమునా నదిలో స్నానం చేసి మధువనంలో నారదుడు చెప్పినట్లు నారాయణ మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేస్తున్నాడు. ధ్రువుని తపోనిష్ఠకు ముల్లోకాలు చలించాయి. దేవతలు ఆశ్చర్యపోయారు. వారు ఇంద్రుని తీసుకుని విష్ణుమూర్తిని దర్శించారు. ధ్రువుని తపస్సును విరమించేటట్లు చేయమని ప్రార్థించారు వారంతా. విష్ణువు లక్ష్మీదేవితో వచ్చి ధ్రువునికి కనిపించాడు. ధ్రువుడు విష్ణుమూర్తి పాదాలపై తల నుంచి ప్రార్థించాడు. శ్రీహరి ధ్రువునితో, నీ తపస్సుతో నన్ను మెప్పించావు. కొంతకాలం నీ తండ్రి రాజ్యానికి రాజువై పాలించు. భగవద్భక్తితో సత్కర్మలు చేస్తూ యాగాలు నిర్వహించు. అనంతరం ఆకాశంలో నక్షత్రానివై శాశ్వతంగా ప్రకాశిస్తావు అని చెప్పి అంతర్ధానమయ్యారు.
ధ్రువుడు తన రాజ్యానికి వచ్చాడు. తండ్రి ఉత్తానపాదుడు ధ్రువుని గాఢాలింగనం చేసుకున్నాడు. ధ్రువునికి అనతి కాలంలోనే పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించాడు. ధ్రువుడు భ్రమిణి అనే కన్యను వివాహమాడాడు. ధర్మాన్ని ఆచరిస్తూ యజ్ఞ యాగాదికాలు నిర్వహిస్తూ శ్రీమన్నారాయణుని ధ్యానం చేస్తూ చాలా కాలం రాజ్యం చేశాడు. అతనికి అంత్యకాలం సమీపించగానే విష్ణుభటులు వచ్చి ఆయనను దివ్య విమానంలో ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరారు. నా తల్లిని విడిచి నేను రాలేను అని ధ్రువుడు అనగానే విష్ణుభటులు తమకంటే ముందుగా వైకుంఠానికి వెళుతున్న ఆమెను చూపించారు. ధ్రువుడు ఆనందంతో వైకుంఠం చేరుకున్నాడు. చిన్నతనంలోనే నిష్ఠతో తపస్సు చేసిన ధ్రువుడు శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో ధ్రువతారగా నిలిచిపోయాడు. ఇప్పుడు జడభరతుని కథను చెప్పుకుందాం. ఒకప్పుడు నాభి అనే రాజు ఉండేవాడు. అతని భార్య మేరుదేవి. ఆయన భార్యా సహితంగా మహావిష్ణువును పూజించాడు. విష్ణువు ప్రత్యక్షం కాగా అతని వంటి పుత్రుణ్ణి ప్రసాదింపమని ప్రార్థించాడు. విష్ణువు నాభి కోరిక మన్నించి అతనికి కుమారునిగా జన్మించాడు. అతడే ఋషభుడు. ఉత్తమమైన పాలనతో ఋషభుడు మంచి కీర్తిని సంపాదించుకున్నాడు. ఇంద్రునికి ఋషభుని మీద ఈర్ష్య కలిగింది. దానితో ఆ రాజ్యంలో వర్షాలు పడకుండా చేశాడు. దానివలన రాజ్యం అనావృష్టితో అల్లాడింది. అప్పుడు ఋషభుడు తన దివ్యశక్తులతో రాజ్యంలో వర్షాలు కురిపించాడు. దేశాన్ని సుభిక్షం చేశాడు. ఋషభుని భార్య జయంతి. వారికి కలిగిన సంతానంలో ప్రసిద్ధి పొందినవాడు భరతుడు. అతడు గొప్ప విష్ణుభక్తుడు. అతని భార్య పంచజని. భరతుడు ధర్మదీక్షతో సత్కర్మలు చేస్తూ భూమండలాన్ని పాలించాడు. తరువాత రాజ్యాన్ని తన కుమారులకు అప్పగించి ఆశ్రమవాసానికి వెళ్ళాడు. విష్ణు సేవలో కాలం గడుపుతూ ఉన్నాడు. హరిసేవ వలన అతనిలో కోరికలు నశించాయి. జింక చర్మం ధరించి ముప్పూటలా స్నానం చేస్తూ శ్రీహరిని స్మరిస్తూ కాలం గడుపుతున్నాడు. అతని జుట్టు జడలు కట్టింది. అప్పటి నుండి అతనిని జడభరతుడు అని పిలిచేవారు. ఒకరోజు భరతుడు నదిలో స్నానం చేయటానికి వెళ్ళాడు. నిండు చూలుతో ఉన్న ఒక జింక ఆ నదిలో దప్పిక తీర్చుకుంటూ కనిపించింది. అదే సమయంలో జింకను చూచి ఒక సింహం దానిని తినడానికి గర్జిస్తూ వచ్చింది. సింహగర్జన విని జింక భయపడి నీటిలో దూకింది. హఠాత్తుగా సింహగర్జన వినడం వలన కలిగిన భయంతో జింక గర్భంలో ఉన్న పిల్ల బయటపడింది. జింక జింక పిల్ల నీటిలో కొట్టుకుపోతుంటే చూడలేక భరతుడు ఆ నీటిలో దిగాడు. తల్లిని కాపాడలేకపోయాడు, కాని జింక పిల్లను కాపాడగలిగాడు. జింక నదిలో కొట్టుకుపోవటం చూసి సింహం వెళ్ళిపోయింది. భరతుడు జింక పిల్లను ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. దానిని ప్రేమతో పెంచుతూనే తపస్సును కొనసాగించాడు. క్రమంగా జింకపిల్లతో అతనికి అనుబంధం ఏర్పడింది. బంధం బలపడటంతో క్రమంగా జడభరతుడు భగవంతుని పూజించటం మానుకున్నాడు. అన్నింటినీ మరిచి జింకపిల్లను సాకుతూ దానితోడితే లోకమన్నట్లుగా తయారయ్యాడు.
ఒకనాడు ఆ జింకపిల్ల ఆశ్రమాన్ని విడిచి ఎటో వెళ్ళిపోయింది. దానిని తలుచుకుంటూ భరతుడు తల్లడిల్లిపోయాడు. కొద్ది రోజుల తరువాత జింక మళ్లీ తిరిగి వచ్చింది. అప్పటికి అతనికి చివరి క్షణాలు దగ్గర పడ్డాయి. జింకను చూస్తూనే ప్రాణాలు విడిచాడు. జింకనే చూస్తూ మరణించిన భరతుడు తరువాతి జన్మలో లేడిగా జన్మించాడు. పూర్వజన్మ సంస్కారం వలన అతనికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. లేడిగా పుట్టటానికి గల కారణాలను విశ్లేషించుకున్నాడు. జింక దేహాన్ని విడిచిపెట్టాడు. మరుజన్మలో ఒక బ్రాహ్మణ కుమారునిగా జన్మించాడు. పూర్వజన్మ స్ఫూర్తి ఉండటం చేత బంధవిముక్తి కోసం అన్నింటికీ దూరంగా మసలసాగాడు. తండ్రి మరణించిన తరువాత సవతి తల్లి కుమారులు అతనిని ఇంటి పనులు చేయమని చెప్పారు. ఎప్పుడూ భరతుని వారు తిడుతూనే ఉండేవారు. అయినా భరతుడు విరాగంతో వారు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉండేవాడు. భరతుడు సుఖదుఖాలకు అతీతంగా దేనిమీద అనురాగాన్ని పెంచుకోకుండా నిరాసక్తంగా తిరుగుతూ ఉండేవాడు. సవతి తల్లి కొడుకులు అతనికి పొలం పని అప్పగించారు. అతడు కాదనకుండా పొలానికి కాపలా కాయటానికి వెళ్ళాడు. సంతానం లేని ఒక భిల్లరాజు సంతానం కోసం కాళికాదేవికి ఒక వ్యక్తిని బలి ఇద్దామనుకున్నాడు. అతనికి భరతుడు కనిపించాడు. భరతుని తీసుకుని వెళ్ళి కాళికాదేవికి బలి ఇవ్వబోయాడు. భరతుని తేజస్సును చూచి కాళికాదేవి భయపడింది. బ్రాహ్మణ హత్యకు పూనుకున్నందుకు భిల్లరాజుపై పడి అతనిని చంపివేసింది. శ్రీమన్నారాయణుని మనస్సులో నిలుపుకున్న భరతుడు కాళికాలయం నుంచి తిరిగి వచ్చి పొలానికి కాపలాగా ఉన్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రహూగణుడు అనే రాజు ఆధ్యాత్మిక విద్య తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ఆ మార్గం గుండా వెళుతూ భరతుని తన పల్లకికి బోయిగా చేసుకున్నాడు. పల్లకి ఎగుడు దిగుడుగా నడపటంతో ఆ రాజు భరతుని తిట్టాడు. దానికి బదులు చెబుతూ భరతుడు అతనికి ఆధ్యాత్మిక విద్యను బోధించాడు. ఇదంతా విన్న ఆ రాజు తన అహంకారాన్ని విడిచి భరతునికి నమస్కరించాడు. తన పూర్వజన్మల గురించి చెప్పి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుని ఆరాధిస్తే మోక్షం కలుగుతుందని, సదా భగవద్భక్తులను పూజించడం మంచిదని బోధ చేశాడు. విష్ణువును సదా పూజించటం వల్ల జడభరతుడు మోక్ష సాధనాలను తెలుసుకుని మరణానంతరం విష్ణువులో లీనమయ్యాడు. ఇదండి ధ్రువుని జడభరతుని కథ. మరో భాగంలో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.